మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
మంగళవారం కుజునికి సంకేతం. కుజుడు దరిద్రపుత్రుడు. కుజగ్రహం భూమి పరిమాణం కన్నా దాదాపు సగం చిన్నదిగా ఉంటుంది. భూమిపై నివసించే వారికి కుజగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కుజుడు కలహాలకు, ప్రమాదాలకు, నష్టాలకు కారకుడు. కనుకే కుజగ్రహ ప్రభావం ఉంటే మంగళవారం నాడు శుభకార్యాలను సాధారణంగా తలపెట్టరు. వీటితో పాటు మరికొన్ని పనులు చేయకూడదు. అవి ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. మంగళవారం నాడు అప్పు ఇస్తే ఆ అప్పు తిరిగి రావటం చాలా కష్టం. అప్పు తీసుకున్నట్లయితే అవి అనేక బాధలకు కారణమై తీరకుండా మిగిలే ప్రమాదం ఉందని పండితులు చెప్తున్నారు. మంగళవారం దైవ కార్యాలకు, విద్య వైద్యపరమైన రుణాలకు ఈ రోజు మంచిది కాదని చెప్తున్నారు. చాలామందికి రుణ సమస్యలు తీవ్రంగా వేధిస్తూ ఉంటాయి. వాటిని తీర్చలేక సతమతమవుతూ ఉంటారు. ఏం చెయ్యలేని నిస్సహాయ స్థితిలో ఉంటారు. గొడవలు కలహాలకు దారితీస్తాయి. ఈ రుణ సమస్యలు తీరిపోవడానికి పండితులు ఒక చక్కని పరిష్కారాన్ని చెప్తున్నారు. అది ఏమిటో ఈరోజు మనం కూడా తెలుసుకుని రుణ సమస్యల నుండి విముక్తిని పొందుదాం. మంగళవారం నాడు ఆంజనేయ స్వామిని ధ్యానించటం వల్ల ధైర్యం చేకూరుతుంది. ఏ సమస్యలను అయినా ధైర్యంగా ఎదుర్కోగల శక్తిని ప్రసాదిస్తారు ఆ స్వామి. మంగళవారం ఉదయాన్నే నిద్రలేచి శుభ్రంగా స్నానం చేసి పూజా కార్యక్రమాలు ముగించుకున్న తరువాత ఆంజనేయ స్వామి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోవాలి. దానితో పాటు కొన్ని చిల్లర నాణేలను తీసుకోవాలి. మీ శక్తి కొలది రూపాయి నాణాలు అయినా, రెండు రూపాయలు అయినా, ఐదు రూపాయలు అయినా సరే తీసుకోవాలి. ఇలా మీ శక్తి కొలది వీటిని ఏర్పాటు చేసుకోవాలి. అలాగే ఒక గులాబీ రంగు వస్త్రాన్ని కూడా తీసుకోవాలి. ఇప్పుడు పూజా మందిరంలో తూర్పు ముఖాన కూర్చుని తీసుకున్న గులాబీ వస్త్రాన్ని నేలపై వేసి దానిపైన చిల్లర డబ్బును వేసి పసుపు కుంకుమలు వేసి తెల్ల జిల్లేడు పూలను కూడా వెయ్యాలి. ఇవి అన్నీ వేసిన తరువాత మూటలాగా కట్టి ఆంజనేయ స్వామి పాదాల వద్ద పెట్టి స్వామి యొక్క అష్టోత్తరం చదువుతూ పూజ చేయాలి. ఇలా చేస్తూ మీ మనసులో సంకల్పాన్ని చెప్పుకోవాలి. రుణ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి తీరిపోవాలని అని వేడుకోవాలి. ఆ మూటను స్వామి యొక్క హుండీలో వేసేయాలి. ఇలా నూట ఎనిమిది రోజుల పాటు క్రమం తప్పకుండా చేయాలి. చేస్తూ ఉండగానే ఈ రుణ సమస్యలు అనేవి కొద్ది కొద్దిగా తీరుతూ ఉంటాయి. మంగళవారం రోజునే మీరు తీసుకున్న అప్పును కొంతమేరకైనా కట్టడం ప్రారంభించాలి. ఎప్పుడైతే మంగళవారం అప్పు కట్టడం మొదలుపెట్టారో అది క్రమేపీ త్వరగా తీరిపోతుందని పండితులు చెప్తున్నారు. కావున మీరు కూడా ఇలాంటి రుణ సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే ఇలా చేసి చూడండి. తప్పక మీ అప్పు సమస్యలు తీరిపోతాయి. సంతోషంగా జీవిస్తారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.